హలో అందరికీ welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న మ్యాక్సీ డ్రెస్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఈ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. మనకి లాంగ్ ఫ్రాక్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. వీ నెక్తో వస్తుందండి. ఇది క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. మనము నైటీ వేసుకునే బదులు ఇలా నైట్ వేసుకోవచ్చు. అలాగే డే మొత్తం కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ మ్యాక్సీ డ్రెస్కి నెక్ వచ్చేసి వీ నెక్ అండి. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. హ్యాండ్స్కి మాత్రం లైనింగ్ రాలేదనమాట. ఈ డ్రెస్కి మొత్తం అంతా కూడా లోపల లైనింగ్తో ప్రొవైడ్ చేశారండి. అలాగే సైడ్కి ఇలా బొందెలతో వచ్చిందనమాట. ఇది కొంచెం స్టైల్గా ఉంటుందండి, బయటికి కూడా వేసుకొని వెళ్ళొచ్చు. ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి ఎన్నిసార్లు ఉతికినా కానీ కలర్ అయితే పోదండి. దీనిపైన వచ్చిందంతా కూడా ప్రింటెడ్ అనమాట. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫోర్ రూపీస్ అయితే పడిందండి. ఈ డ్రెస్ కోడ్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ డ్రెస్ లింక్ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you.